హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఏపీ పెన్షనర్ల కోసం ప్రత్యేక పథకం అండి. సో ఈ సూపర్ గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. కుటుంబ భద్రతా నిధి పథకం వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల కుటుంబ భద్రతా నిధి, పెన్షనర్స్ ఫ్యామిలీ సెక్యూరిటీ ఫండ్, రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్ల కోసం జీవో నెంబర్ 762 ఆర్థిక శాఖ విడుదల చేసిన తేదీ 31 డిసెంబర్ 1996 ప్రకారం ప్రభుత్వం కుటుంబ భద్రతా నిధి పథకాన్ని అమలు చేసింది. ఇది పెన్షనర్స్కు ఆప్షనల్ మరియు సెల్ఫ్ సపోర్టింగ్ స్కీమ్గా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ స్కీమ్ ప్రకారము పెన్షనర్ లేదా పెన్షనర్ కుటుంబ సభ్యులు, అంటే జీవిత భాగస్వామి లేదా చట్టపరమైన వారసులకు ఆర్థిక సహాయం చెల్లించడానికి ఈ ప్రత్యేక నిధిని జనవరి 1, 1997 నుంచి పెన్షనర్లకు కొరకు ఏర్పాటు చేశారండి. GO number 315, Finance Department, date 12th June 1997 ప్రకారం ఆల్ ఇండియా సర్వీస్ పెన్షనర్లకు కూడా ఈ పథకం అయితే వర్తించబడుతుంది. In case of the death of the pensioner after making contribution for one year, the amount of 50,000 will be paid to the spouse if avail, and if the spouse is not available, the nominee of the pensioner if a nominal is made. If a nominal is అంటే నామినేషన్ ఉంటే, అంటే నామినీ ఉంటే కనుక. If no nomination is made, payment will be made to the legal heirs to the pensioners. అంటే చట్టబద్ధంగా ఎవరికైతే చెందాలో వారసులకు చెందుతుంది అని చట్టంలో పొందుపరచడం జరిగిందండి. దీనికోసం పెన్షన్దారు ఈ స్కీమ్కు ఆప్షన్ ఇవ్వాలి. ఆపై ఒక సంవత్సరం కాలం విధిగా చందా చెల్లించినచో ఈ పథకం లబ్ధికి అర్హులవుతారు. పెన్షనర్లు తమ సబ్స్క్రిప్షన్ మరణించిన తేదీ వరకు నెలవారీ చందా చెల్లించాలండి. పెన్షనర్ కుటుంబ సభ్యులు మరణించిన తర్వాత ఏకమొత్తంగా 25,000 పొందుతారు. జీవిత భాగస్వామి జీవించి ఉంటే పెన్షనర్ నామినేషన్ వేయవలసిన అవసరం లేదు. జీవిత భాగస్వామి జీవించి లేకుంటే పెన్షనర్ ఖచ్చితంగా నామినేషన్ వేయాలి. అట్టి నామినేషన్ పెన్షన్ చెల్లింపు ఆర్డర్లో కేసు ఆర్డర్లో నమోదు చేయబడుతుందండి. అటువంటి చెల్లింపుకు ముందు నామినీ మరణిస్తే చట్టపరమైన వారసుడు ఆ మొత్తాన్ని పొందడానికి అర్హులు. పెన్షన్ పే అధికారి, ట్రెజరీ ఆఫీసర్ లేదా సబ్ ట్రెజరీ అధికారి ఏక మొత్తాన్ని మంజూరు చేసే అధికారం కలిగి ఉంటారు. పెన్షనర్లు ఈ స్కీమ్ను ఎంచుకోకపోతే పదవీ విరమణ నుంచి 15 రోజుల్లోపు వారి పథకంలో చేరడానికి ఇష్టపడని పడరని అని చెప్పేసి లిఖితపూర్వకంగా రాసి ఇవ్వవలసి ఉంటుందండి. ఇక స్కీమ్కు సబ్స్క్రైబ్ చేయడానికి ఎంపికను ఉపయోగించి తర్వాత పెన్షనర్ కూడా ఈ స్కీమ్ వద్దనుకుంటే పెన్షన్ డిస్బర్సింగ్ ఆఫీసర్ను అయితే సంప్రదించి దీని ద్వారా పథకం నుంచి ఉపసంహరించుకోవచ్చు. ఈ పథకం అమలులో టైం టు టైం నిర్ధారించబడ్డ మంత్లీ సబ్స్క్రిప్షన్ వివరాలు అయితే జీవో నెంబర్ 315 ప్రకారం నెలసరి కంతు 20 రూపాయలు పర్ మంత్గా అయితే నిర్ణయించారు. తదుపరి అయితే సబ్స్క్రిప్షన్ రేటు పెంచడం జరిగిందండి. సో పెన్షనర్ నుంచి జనవరి 1, 1997 నుంచి 31 మార్చి 1999 వరకు 20 రూపాయలు అయితే పర్ మంత్ సబ్స్క్రిప్షన్ ఉండేది. ఆ తర్వాత మార్చి 1, 1999 నుంచి అలాగే 31 ఏప్రిల్ మే 2000 వరకు గల సబ్స్క్రిప్షన్ 40 రూపాయలు కావడం జరిగింది పర్ మంత్. తర్వాత జూన్ 1, 2000 నుంచి 50 రూపాయలు, అలాగే నవంబర్ 1, 2021 నుంచి 70 రూపాయలు పర్ మంత్ సబ్స్క్రిప్షన్ ఛార్జెస్ అండి. తర్వాత జూన్ 7, 2014 నుంచి 80 రూపాయలుగా, జనవరి 1, 2021 నుంచి 150 రూపాయలు పర్ మంత్ అయితే పెన్షనర్ కుటుంబ భద్రతా నిధికి చెల్లించినట్లయితే సో వారికి విధించిన ఆర్థిక సహాయం కూడా పెంచబడింది. సో ఈ మేరకు సబ్స్క్రిప్షన్ విలువ పెరగడం వల్ల సో వారికి విధించి ఆర్థిక సహాయం కూడా పెరిగిందండి. అది ఎలా పెరిగిందంటే 25,000 1997 నుంచి ఉండేది. సో 2012 నుంచి 35,000, 2013 నుంచి 50,000గా పెరిగింది. సో పెన్షనర్ మరణించిన తర్వాత పెన్షనర్ యొక్క జీవిత భాగస్వామి, లీగల్ వారసుడు కుటుంబ భద్రతా నిధి పథకం కోసం ఆర్థిక సహాయం కోసం అయితే సంబంధిత పెన్షన్ పంపిణీ అధికారికి దరఖాస్తు చేయాలి. ట్రెజరీ అధికారి లేదా సహాయక ట్రెజరీ అధికారులు మరణ ధృవీకరణ పత్రము, పెన్షన్ చెల్లింపు order copy, legal heir certificate, no objection certificate మరియు పెన్షనర్ దాఖలు చేసిన నామినేషన్ మొదలైన పత్రాల ఆధారంగా చట్టపరమైన వారసులకు ఆర్థిక సహాయం మంజూరు ఉత్తర్వులు జారీ చేసి చెక్కు రూపంలో చెల్లింపులు అయితే చేస్తారండి. సో ఈ పథకం కింద ఇప్పటి వరకు 1,60,702 మంది పెన్షనర్లు లబ్ధిదారులు అయితే పొందారు, లబ్ధి పొందారండి. ఈ స్కీమ్ ద్వారా 1,60,000 పై మాట అంతమంది అయితే పొందారు. ఇక ప్రభుత్వం దీనికోసము ఏకంగా 473 కోట్లు పైగానే వెచ్చించారండి. తమిళనాడులో ఈ పథకం పెన్షనర్ల ఆదరణ పొందడంతో కేరళ ప్రభుత్వం తమ పెన్షనర్లకు ఈ పథకాన్ని అయితే అమలు చేయాలని నిర్ణయించింది. తమిళనాడు ఏజీని సంప్రదించగా వారు భారతదేశంలోని అందరూ ఏజీల అధికారులకు, ప్రభుత్వాలకు ఈ పథకం వివరాలు సంబంధిత జీవోలతో సహాయపడడం జరిగింది. సో మన రాష్ట్రంలో ప్రభుత్వం కూడా ఈ పథకాలు అమలు చేయాలని State Government Pensioners Association Andhra Pradesh వారు అయితే ప్రభుత్వాన్ని ఈ మేరకు కోరడం జరిగింది ఫ్రెండ్స్.